ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. Okay, so ఈ పహల్గామ్ ఉగ్రదాడి, స్లీపర్ సెల్స్, రీసెంట్గా పట్టుబడ్డ Jyoti Malhotra, Haryana YouTuber. Dear friends, వీటి గురించి ఒకసారి మాట్లాడుకుందాం. జనరల్గా పాకిస్తాన్లో 25 కోట్ల జనాభా అందరూ కలిసి హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ, అంటే ఎక్కువ 90% ముస్లిమ్సే ఉన్నారు పాకిస్తాన్లో. ఒక వాళ్ళ పాపులేషన్ చూసుకుంటే ఒక 2 to 5% హిందువులు మాత్రమే ఉన్నారు. అంటే మహా అయితే 2%, క్రిస్టియన్స్ అయితే 0.5% ఉన్నారు. సో పాకిస్తాన్ వాళ్ళకి అక్కడున్న హిందువుల్ని వాళ్ళు టార్గెట్ చెయ్యరు. ఎందుకంటే వాళ్ళ దేశంలో హిందువులు పాకిస్తాన్ దేశీయులని అర్థం, అంటే పాకిస్తాన్ దేశానికి సంబంధించిన వారు అర్థం, హిందువులైనా క్రిస్టియన్స్ అయినా. సో అక్కడున్న హిందువుల్ని వాళ్ళు కదిలివ్వరు, అక్కడున్న హిందువుల్ని టార్గెట్ చేయరు. ఎందుకంటే మా దేశంలో ఉన్న హిందువులు పాకిస్తాన్ ఉగ్రవాదులకు కానీ, పాకిస్తాన్ ప్రభుత్వానికి కానీ, పాకిస్తాన్ ఆర్మీ కానీ టార్గెట్ చేసేది భారతదేశాన్ని, ఇండియానే టార్గెట్ చేస్తుంది. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. పాకిస్తాన్లో ఉన్న హిందువులను టార్గెట్ చేయరు వాళ్ళు. వాళ్ళని ఎప్పుడు కూడా చంపిన దాఖలాలు లేవు. వాళ్ళ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా శత్రువే, శత్రువే, శత్రువే. ముస్లిం అయినా, హిందువు అయినా, క్రిస్టియన్ అయినా, బౌద్ధ అయినా, జైన్ అయినా ఇండియా శత్రువు పాకిస్తాన్కి, హిందువులు కాదు. ఇండియా శత్రువు పాకిస్తాన్కి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మనమంతా భారతీయులము, మన భారతదేశానికి శత్రువులు దేశం పాకిస్తాన్. పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులు, పాకిస్తాన్లో ఉన్న మిలిటెంట్లు, పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్టులు మనకు శత్రు దేశము పాకిస్తాన్. పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్టులు, మిలిటెంట్లు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళకున్న నూరు పోసేది, వాళ్ళకున్న కాన్సెప్ట్ సైకాలజీ ఏంటంటే, సో ఇస్లాం అనేది ప్రపంచవ్యాప్తంగా దానిని వ్యాప్తి చెందించాలి. అది ఎలాగైనా ఉగ్రవాదం చేసైనా నా ఇస్లాంని బ్రతికించాలి. సో మనిషిని చంపైనా నా ఇస్లాంను బ్రతికించాలి. ఒక మనుషుల్ని నరరూప రాక్షసులుగా బాంబులు పెట్టి చంపినా కానీ అక్కడ నా ఇస్లాం బ్రతకాలి, ఇస్లాం వ్యాప్తి చెందాలి. భయపెట్టైనా చంపైనా ఇస్లాంని వ్యాప్తి చెందించాలి అనే కాన్సెప్టు అక్కడ ఉన్న ఉగ్రవాదులది, అక్కడ ఉన్న మిలిటెంట్ది, అక్కడ ఉన్న టెర్రరిస్టులది. సో కాబట్టి ఇండియా ఎక్కువ ప్రజలున్న నివసించుతున్న దేశము, 150 కోట్ల జనాభా దేశం. సో ఇక్కడ మనము ఇండియాలో స్లీపర్ సెల్స్ని ఉపయోగించి, ఇండియాలో వాళ్ళకున్న ఎవరైతే నెట్వర్క్ ఉందో వాళ్ళని ఉపయోగించి ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరిని ఇస్లాం మతస్థుడుగా, మహమ్మదీయుడుగా, ముస్లింగా చేయాలన్న టార్గెట్. భయపెట్టైనా, చంపైనా, అది ఏదైనా చేసి, ఉగ్రవాదం చేసి వాళ్ళు ఇక్కడ ఇస్లాం మతాన్ని వ్యాప్తి చెందించాలి, అల్లాని వ్యాప్తి చెందించాలి, ఇక్కడ జిహాద్ని ప్రకటించాలి అనే ఒక ఉద్దేశంతో అక్కడున్న యువకులను, 10 సంవత్సరాల యువకులను వాళ్ళని మానసికంగా ప్రిపేర్ చేస్తున్నారు, మానసికంగా ప్రిపేర్ చేస్తున్నారు. వాళ్ళ ఒక ఉత్తేజాన్ని, వాళ్ళ ఒక పవర్ని, వాళ్ళు లేనిపోయిన ఆలోచనలు, వాళ్ళు ఒక సైకోలుగా మారుస్తున్నారు, వాళ్ళని ఒక రోబోలుగా మారుస్తున్నారు. నేను పోయినా పర్వాలేదు, 10 మంది ప్రాణాలు తీసుకోవాలన్నట్టుగా మారుస్తున్నారు అక్కడ ఉన్న యువతని. వాళ్ళ టార్గెట్ ఇస్లాం వ్యాప్తి, ఇస్లాం వ్యాప్తి. సో ప్రపంచ దేశాల్లో, అరబ్ కంట్రీస్లో ఉన్న ఏ ఉగ్రవాద సంస్థ అయినా సరే జిహాద్, పవిత్ర యుద్ధం, అల్లా కోసం చంపుతాం, అల్లా కోసం బ్రతుకుతాం, అల్లా కోసం మేము చనిపోయినా సరే ఎంతోమందిని చంపి మేము స్వర్గానికి వెళ్తాం అనే అదే ఒక కాన్సెప్ట్, అదే ఒక కాన్సెప్ట్ అరబ్ కంట్రీస్లో ఉగ్రవాదాన్ని నూరిపోరుస్తుంది. వాళ్ళలో జిహాద్ని పురుకొల్పుతుంది. వాళ్ళలో సో లేనిపోయిన ఆలోచనలు పెట్టి వాళ్ళలో ఉన్న ఒక మోటివేషన్ని, వాళ్ళలో ఉన్న ఒక రోబోటిక్, వాళ్ళ ఒక సైకోని వాళ్ళని ప్రిపేర్ చేస్తున్నారు. వాడికి ఒకటే ఒక థింగ్, చంపటమా చావటమా, చంపటమా చావటమా, నేను చచ్చే లోపల ఎంతమందిని చంపుతాను, ఇదే టార్గెట్. వాడికి మానవత్వాన్ని చెప్పరు, మానవత్వాన్ని నూరిపోరు. నీ పొరుగువాడిని చంపొద్దు, నీ పొరుగువాడిని ఏమి చేయొద్దు, వాడు ఒక మనిషి, మనమందరం మనుషులం. ఇలాగా చిన్న వయసు నుంచి ప్రిపేర్ చేయట్లేదు ఉగ్రవాదులు, ప్రిపేర్ చేయట్లేదు టెర్రరిస్టులు, ప్రిపేర్ చేయట్లేదు మిలిటెంట్, ప్రిపేర్ చేయట్లేదు.
నువ్వు వాళ్ళని చంపటానికే పుట్టావు. నీకు ఇక్కడ చంపితే అక్కడ అల్లా చక్కగా స్వర్గం ఇస్తాడు, ఒక ఐదారుగురు భార్యలను ఇస్తాడు, అక్కడ నువ్వు హ్యాపీగా ఉంటావు. ఇక్కడ చంపితేనే నువ్వు వీరుడివి, సూర్యుడివి, ధీరుడివి, అల్లా కుమారుడివి, ఇస్లాం మతస్థుడు అని వాళ్ళు చిన్న వయసు నుంచే ఈ ఉగ్రవాదులు నూరి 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 పోస్తారు. వాళ్ళు పెరిగి పెద్ద అయ్యే కొంది 18, 19 వచ్చే లెక్కంది. సో కరుడు కట్టిన తీవ్రవాదులుగా మారతారు, కరుడు కట్టిన తీవ్రవాదులుగా మారతారు. అందులో వాళ్ళ దేశం కోసం, పాకిస్తాన్ కోసం, ఉగ్రవాద దేశాల కోసం పనిచేస్తారు, పనిచేస్తారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, వాళ్ళకున్న కమిట్మెంట్, వాళ్ళకున్న ఆలోచన, వాళ్ళకున్న డెడికేషన్, వాళ్ళకున్న ఒక ఫీలింగ్, నా దేశం, నా దేశం, నా దేశం కోసం చంపుతా చస్తా, చంపుతా చస్తా, ఎంతమందినైనా చంపి తీసుకెళ్తాను, ఎంతమంది నేను ఒక్కడనే చస్తూ 100 మందిని చంపుతానని ఒక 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 బేసిక్ ఫండమెంటల్ రైట్స్ వాళ్ళలో ఇంప్లిమెంట్ చేస్తారు వాళ్ళు. అట్లా వాళ్ళ బోధనలు అలా ఉంటాయి, వాళ్ళ మాటలు అలా ఉంటాయి, వాళ్ళ ఉద్దేశాలు అలా ఉంటాయి, వాళ్ళ ప్రసంగాలు అలా ఉంటాయి, వాళ్ళ మీటింగ్స్ అలా ఉంటాయి, అలా ఉంటాయి, అలా ఉంటాయి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మన భారతదేశంలో ఇదే పాయింట్లో మన భారతదేశంలో ఎవడైనా సరే నీ దేశం కోసం చచ్చిపోతావా, నీ దేశం కోసం చంపుతావా, నీ భారతదేశం కోసం నువ్వు ప్రయత్నం చేస్తావా, పోరాడుతావా, సైనికుడుగా పోరాడుతావా, శత్రు దేశాల మీద ఫైట్ చేస్తావా అంటే ఎవడు ముందుకు రాడు, ఎవడు ముందుకు రాడు. ఎందుకంటే ఇక్కడ స్వార్థపరులు ఎక్కువ. ఇక్కడ నాది, నేను బాగుంటే చాలు, నేను హ్యాపీగా ఉంటే చాలు, నా కుటుంబం హ్యాపీగా ఉంటే చాలు, ఎవడెట్టిపోతే నాకెందుకని. ఇక్కడ మన వాళ్ళు దేశం కోసం, భారతదేశం కోసం, ఇండియా కోసం నువ్వు దేనికైనా రెడీ అని చెప్పు చూడు, ఎంతమంది వస్తారో, ఎంతమంది వస్తారో. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎవరికి కూడా భారతదేశం మీద ప్రేమ లేదు. భారతదేశం మాతృభూమి మీద ఎంతైనా ఆలోచన లేదు, మమకారం లేదు, భారతదేశం మీద అఫెక్షన్ లేదు. కానీ భారతదేశంలో ఉన్న వనరులు మనకు కావాలి, భారతదేశంలో ఉన్న బెనిఫిట్స్ మనకు కావాలి, భారతదేశంలో ఉన్న రైట్స్ మనకు కావాలి, భారతదేశంలో ఉన్న అన్ని సౌకర్యాలు నీకు కావాలి. కానీ భారతదేశం కోసం నువ్వు ఫైట్ చేయలేవు, భారతదేశం కోసం నువ్వు చచ్చిపోలేవు, భారతదేశం కోసం ఎవరిని చంపలేవు, భారతదేశం కోసం నువ్వేమీ చేయలేవు. భారతీయులారా, భారతీయులారా, ఈ భారతదేశంలో పుట్టిన ఒక ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, హిందూ అయినా, ప్రతి ఒక్కరిని ఒక క్వశ్చన్ వేస్తున్నా, భారతదేశం కోసం నువ్వు చస్తావా? భారతదేశం కోసం నువ్వు చంపుతావా? భారతదేశం కోసం నువ్వు ఫైట్ చేస్తావా? భారతదేశం కోసం దేన్నైనా ఎదిరిస్తావా? దేన్నైనా ఎదిరిస్తావా?
అని ఒక క్వశ్చన్ వేస్తే ఎంతమంది లైన్లో ఉంటారు? ఎంతమంది నేనున్నా, నా భారతదేశం తరపున నేనున్నా, భారతదేశం తరపున నేను పోరాడుతా, భారతదేశం తరపున నేను చస్తా, నా మాతృభూమి కోసం నేను ఏమైనా చేస్తా, అహర్నిశలు 24 hours, 24/7, 365 days పని చేస్తా, నా భారతదేశం కోసం చంపుతా, చస్తా, నా భారతదేశం కోసం దేన్నైనా భరిస్తా, నా భారతదేశం కోసం నా కుటుంబాన్ని వదులుకుంటా, నా బిడ్డలను వదులుకుంటా, నా భారతదేశమే ముఖ్యం, నా మాతృదేశమే ముఖ్యమని ఛాలెంజ్ చేసి వచ్చే యువకులు ఎవరైనా ఉన్నారా? వచ్చే యువకులు ఎవరైనా ఉన్నారా? వచ్చే మనుషులు ఎవరైనా ఉన్నారా? వచ్చే భారతీయులు ఎవరైనా ఉన్నారా? పేరుకే భారతీయుడివి, పేరుకే you are Indian, కానీ భారతీయత లేని ఇండియన్, భారతీయత లేని ఇండియన్గా బ్రతకలేని ఇండియన్స్గా మనం ఉంటున్నాం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, శత్రు దేశాలు చంపటానికి రెడీగా ఉన్నాయి. 100 మందినైనా చంపటానికి రెడీగా ఉన్నారు. ఒక్కడు 100 మందిని చంపటానికి ప్రిపేర్ చేస్తున్నారు. మనమే చేతగాని వాళ్ళలాగా, మనమే ఇంకేం గానం అనకూడదు, చేతులకు గాజులు వేసుకుంటున్నాం. ఎందుకంటే నీ భారతదేశం ఏమైపోతే నీకెందుకు? నేను హ్యాపీ, నా ఫ్యామిలీ హ్యాపీ, నా కుటుంబం హ్యాపీ, నా రిలేషన్ హ్యాపీ, నేను బాగున్నానుగా, దేశం ఎటుపోతే నాకెందుకు, నాకు అవసరం లేదు, నేను 10 కాలాల పాటు బ్రతికితే చాలు అనుకుంటున్నావు. నీ భారతదేశం గురించి నువ్వు ఆలోచించటం లేదు. భారతదేశంలో సైనికులేనా పోరాడేది, సైనికులు ప్రాణాలైనా పోరాడేది, సైనికులైనా వాళ్ళ కుటుంబాలు లేవా, వాళ్ళ జీతాలు తీసుకుంటున్నారు అనుకుంటున్నావా? వాళ్ళు ఎఫెక్షన్తో సోల్జర్గా జాయిన్ అయిన వాళ్ళు, ఎఫెక్షన్తో సైనికుడిగా జాయిన్ అయ్యారు. భారతదేశమైన ప్రేమ, భారతదేశం మీద లవ్, భారతదేశం మీద అఫెక్షన్, భారతదేశం అంటే పిచ్చి. అందుకే సైనికులుగా సైన్యంలో, భారతదేశ సైన్యంలో జాయిన్ అయ్యారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఇంటికొక భారతీయుడు సైనికుడిగా మారాలి, ఇంటికొక భారతీయుడు సైనికుడిగా పరిగెత్తాలి, ఇంటికొక భారతీయుడు సైనికుడిగా పోరాడాలి, ఇంటికొక భారతీయుడు సైనికుడిగా నేను దేనికైనా రెడీ, నేను దేనికైనా రెడీ, చంపటానికైనా చావటానికైనా, శత్రు దేశాన్ని ఏమి నామ రూపాలు లేకుండా నేను చేస్తా, చంపుతా అని ఆ రివల్వేషన్ నీతో ఉండాలి, ఆ పవర్ నీలో రావాలి, ఆ అగ్ని నీలో రావాలి, ఆ ఫీలింగ్ నీలో రావాలి, ఆ ఫైర్ నీలో రావాలి. భారతీయుడా, భారతీయుడా గుర్తుపెట్టుకో. అది నీకు లేదా? నీకు రోషం లేదా? మీసం లేదా? సేవ చచ్చావా? నీ భారతదేశం కోసం ఏమి చెయ్యవా? దద్దమ్మలా కూర్చుంటావా? సోమర్లా కూర్చుంటావా? ఇంటికొక భారతీయుడు సైనికుడుగా పుట్టాలి, సైనికుడిగా నడవాలి, సైనికుడిగా పోరాడాలి, సైనికుడిగా భారతదేశం కోసం నేను ఈ దేనికైనా రెడీ, ప్రాణం పోవటానికైనా, ప్రాణం తీసుకోవటానికైనా, 100 మందిని, 1000 మందిని, 1,00,000 మందిని ప్రాణాలు తీయటానికైనా నేను రెడీ అని ఒక్క భారతీయుడైనా చెప్పగలడా? ఒక్క భారతీయుడైనా చెప్పగలడా? డియర్ ఫ్రెండ్స్, డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. పహల్గాములో 26 మందిని చనిపోతే ఎవడు మాట్లాడాడు? బీజేపీ మాట్లాడిందా? ఆర్ఎస్ఎస్ మాట్లాడిందా? విహెచ్పి మాట్లాడిందా? ఒక ముసల్మాన్ మాట్లాడా? ఒక క్రిస్టియన్ మాట్లాడా? ఎవరు మాట్లాడారు? డియర్ ఫ్రెండ్స్, మనుషులు కాదా? మనుషులు కాదా వాళ్ళు? నీ భారతీయులు కాదా? నీ సహోదరులు కాదా? ఓ గుర్తుపెట్టుకోండి డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా పుట్టిన ప్రతి ఇండియన్ భారతీయుడుగా బ్రతుకు. భారతీయుడిగా బ్రతుకంటే భారతీయుడు ప్రేమిస్తాడు, భారతీయుడు గౌరవిస్తాడు, భారతీయుడు చేరదీస్తాడు, భారతీయుడు నిన్ను అభిమానిస్తాడు. అదే భారతీయుడికి కోపం తెప్పిస్తే, అదే భారతీయుడికి వెన్నుపోటు పొడిస్తే, అదే భారతీయుడిని తక్కువగా చూస్తే ఒప్పుకోడు, ఎప్పటికీ ఒప్పుకోడు. నిజమైన భారతీయుడు భారతదేశం కోసం ప్రాణం పెడతాడు, ప్రాణం పెడతాడు. మేరా భారత్ మహాన్ హై, మేరా భారత్ మహాన్ పై. నా భారతదేశం చాలా గొప్పది, చాలా గొప్పది. భిన్నత్వంలో ఏకత్వం. హిందువైనా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా మేమంతా బాయ్ బాయ్ కలిసే ఉంటాం. భారతదేశ తత్వాన్ని మరచొద్దు. ఓ ముస్లిం, ఓ క్రిస్టియన్, ఓ హిందువు, మనమంతా ఒకటే. భారతదేశపు గడ్డ మీద పుట్టినప్పుడు మనమంతా ఒకటే. భారతదేశ ఆ మట్టిని స్పర్శించి, భారతదేశ గాలిని స్పర్శించి, భారతదేశ గొప్పతనాన్ని నువ్వు తెలుసుకుని, భారతీయుడుగా భారతీయత కలిగి నీ భారతదేశం కోసం ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.